మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినీ నటి Renu Desai Renu Desai Pawan Kalyan Pawan Kalyan మాజీ భార్యగా అందరికీ సుపరిచితమే. అయితే ఇటీవల కాలంలో Renu Desai సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్ గా ఉంటూ తరచూ తనకు సంబంధించిన అన్ని విషయాలను అభిమానులతో పంచుకుంటూ ఉన్నారు. ఇకపోతే ఈమె తనకు తన పిల్లలకు సంబంధించిన విషయాలను సోషల్ మీడియా వేదికగా షేర్ చేసినటువంటి తరుణంలో Pawan Kalyan అభిమానులు ఈమె పోస్టులపై స్పందిస్తూ చేసే కామెంట్స్ సంచలనంగా మారుతూ ఉంటాయి. కొన్నిసార్లు Renu Desai Pawan Kalyan అభిమానులతో పెద్ద ఎత్తున గొడవకు దిగుతున్నటువంటి సందర్భాలను కూడా మనం చూస్తున్నాము. ఇటీవల ఈమె జంతువుల సంరక్షణ కోసం డబ్బు సహాయం అడుగుతూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఇలా జంతు సంరక్షణ కోసం భారీ స్థాయిలో డబ్బు డొనేట్ చేయడంతో మీది మా అన్నలా మంచి హృదయం అంటూ Pawan Kalyan అభిమానులు Pawan Fans కామెంట్ చేశారు. ఈ కామెంట్లకు Renu Desai స్పందిస్తూ ఆయనకు జంతువులు అంటే ప్రేమ లేదు అంటూ రిప్లై ఇచ్చారు. అయితే మరి కొంతమంది అభిమానులు ఈ విషయంపై స్పందిస్తూ మీరు అలా మాట్లాడటం తప్పు అంటూ ఈమెకు సలహాలు ఇచ్చారు. Pawan Kalyan గురించి మీరు అలా మాట్లాడటం తప్పు, ఎంతైనా ఆయన మీ పిల్లలకు తండ్రి, మీ మీద ఆయనకు బాధ్యత ఉంటుందంటూ కామెంట్లు చేయడంతో Renu Desai పవన్ అభిమానులపై రెచ్చిపోయారు. ఫస్ట్ నేను ఇప్పుడు ఆయన భార్యని కాదు, నా మీద ఆయనకు బాధ్యత ఎందుకు ఉంటుంది? నేను యానిమల్స్ ని ప్రేమించినంతగా ఆయన ప్రేమించలేడు. ఈ యాభై ఐదు ఏళ్లలో ఆయన ఇంట్లో ఒక పెట్ కూడా మనకు కనిపించదు. ఇన్నేళ్లు నన్ను తిట్టడం చాలు, నాకు లెక్చరర్స్ ఇవ్వడం కూడా ఇకపై ఆపండి అంటూ ఈ సందర్భంగా Renu Desai మండిపడ్డారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.